ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి పూర్తి స్థాయిలో ఒక జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎందుకంటే కుంభరాశి వారు జూన్ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులలో వీరి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం లేదా ఆల్రెడీ ప్రవేశించిన స్త్రీ వలన వీరి యొక్క జీవితం కొద్దిగా తలకిందులు అయ్యే అవకాశాలు కూడా కొంచెం కనపడుతూ ఉన్నాయి. అలాగే ఈ మూడు రోజులు కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరికి స్త్రీ పాత్ర ఎంతవరకు ఉంటుంది, అసలు ఈ మూడు రోజులు వీరు చేయవలసినటువంటి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ మూడు రోజులు వీరికి ఏ ఏ రంగాల వారికి కొంచెం అభివృద్ధికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు కుంభరాశి వారు మొట్టమొదటిసారి ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా నొక్కండి. అలాగే ఈ ఛానల్ని జాగ్రత్తగా వివరంగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ముందుగా కుంభరాశి వారు ధనిష్టా నక్షత్రము మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి రాశి చక్రాలలో పదకొండవ రాశి అయినప్పటికీ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా గొప్పమైన విశేషం కలిగిన వారు. ఏదైనా ఉన్నత శిఖరాలకి ఉన్నత స్థాయిలో నిలబడే వ్యక్తులు. ఉన్న మాట మాట్లాడతారు, గొడవలు తెచ్చుకుంటారు. వంద మందిలో ఉన్న లక్ష మందిలో ఉన్నా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటుంది. అయినా కూడా వీరు ఎప్పుడూ నిండుకుండ ఎప్పుడు వనకదు తొనకదు అన్నట్టుగా నిండుకుండలాగా ఎప్పుడూ ఉండాలనే అనుకుంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎప్పుడూ కూడా నిండుగానే ఉండాలి. ఎప్పుడూ కూడా సగం సగం పనులు ఎప్పుడూ చేయకూడదు, అర్థం లేని ఆలోచనలోకి ఎప్పుడూ వెళ్ళకూడదు అనుకునేంత మనస్తత్వం కలిగిన వారు కుంభరాశి వారు. అయితే వీరి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైన పాత్ర ఇస్తుంటారు. వీరు స్నేహితులకు ఒక రకంగాను, ఇంట్లో భార్య భర్తలకు ఒక రకంగా గాను, పిల్లలకు ఒక రకంగా గాను, బయట పరిచయమయ్యలకు ఒక రకంగాను ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర ఇస్తుంటారు. అయినప్పటికీ వారు గనక వీరికి నచ్చితే ఎప్పుడూ కూడా అందరికీ ఒకే విధంగా చూసేంత మనస్తత్వం కలిగిన వారు కుంభరాశి వారు. అలాగే టెక్నాలజీలో కానీ, తెలివితేటలలో కానీ, ఐడియాలజీలో కానీ ప్రతి దాంట్లో కూడా కుంభరాశి వారు ముందుండి ప్రతి విషయాన్ని కూడా నడిపించేంత శక్తివంతం కలిగిన వారు. వీరు ఏ పనులు మొదలుపెట్టినా, ఏ పనులు అనుకున్నా కూడా ఎప్పుడు ఒకరి మీద అస్సలు ఆధారపడరు.
ఒకరు చెబితే చేయాలి, ఒకరి మీద ఉండాలి, ఒకరి కింద నిలబడాలని ఎప్పుడూ కూడా అనుకునేంత ఆలోచన, అనుకునేంత విశ్వాసం వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. అయితే వీరి యొక్క జీవితంలో ఈ జూన్ నెలలో అనగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు కూడా వీరి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ యొక్క కారణంగా వీరికి కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు, అసలు వీరి యొక్క జీవితంలోని కొన్ని తలకిందులయ్యే అంశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. అసలు ఆ తలకిందులు అవడం అంటే ఏమిటి? ఆ తలకిందులు అవడంలో స్త్రీల పాత్ర ఏ విధంగా ఉంటుంది? ఆ తలకిందులు అయ్యే దాంట్లో అసలు ఎందుకు ఇది జరుగుతుంది? తలకిందులు కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? అసలు కుంభరాశి వారి జీవితంలో ఈ మూడు రోజులు కూడా ఏ విధంగా నడుస్తుంది ఉద్యోగ, వ్యాపార రంగాల్లో, ఆర్థిక, ఆరోగ్య రంగాల్లో అనేది మనం చూస్తున్నట్లయితే, ముఖ్యంగా అసలు తలకిందులు అవ్వడం అంటే ఏమిటంటే అనుకోని సమస్యలు మనకి రావడం. అంటే మనం ఒకరిని నమ్ముతాం, వారి ద్వారా అనుకోని పరిస్థితులు రావడం, అది స్త్రీలు కానీ పురుషులు కానీ. అలాగే బంధుమిత్రులు మధ్య సంబంధాలు విషమించడం, అంటే వారికి మనకి మధ్య బంధుత్వాలు చెడడం, అది ఏ రకంగా అయినా కావచ్చు. అలాగే మనకి ఊహించకుండా ఆరోగ్య సమస్యలు రావడం, అంటే మనం బ్రహ్మాండంగా ఉండాం అనుకుంటాం, ఒక్కసారిగా తలకిందులు అవుతుంటాయి, ఆరోగ్యాలు దెబ్బతింటుంటాయి, ఆరోగ్యాల్లో చాలా వరకు డబ్బు నష్టమైంది, ఆర్థికంగా నష్టాలు ఎదురవడం, ఇది కూడా తలకిందులు అవడానికి ఒక భాగమే. అలాగే అనవసరమైన పరిపాట్లు, అపవాదులు, మానసిక ఉద్వేగాలు అధికమవ్వడము, ఉద్యోగంలో ఒత్తిడులు లేదా కష్టాలు, సంబంధాల విషయంలో దూరాభిప్రాయ విభేదాలు, దూరాలు, సమస్యలు, చికాకులు, వీటన్నిటిని కూడా మనం మన యొక్క జీవితంలో తలకిందులుగా అవ్వడం అనేది అంటుంటాం. అసలు ముఖ్యంగా ఈ మూడు విషయాల్లో కూడా, ఈ మూడు రోజుల్లో కూడా వీరికి స్త్రీల విషయంలోనే కుంభరాశి వారికి ఎందుకు తలకిందులు అవుతుంది? అసలు స్త్రీల పాత్ర వీరిలో ఎంతగా ఉంది? అసలు స్త్రీలను వీరు ఎంతో గౌరవిస్తారు కదా! స్త్రీలు వీళ్ళని ఎప్పుడూ కూడా గౌరవంగా ఒక దేవతామూర్తిలాగా ఇంట్లో మన తల్లిదండ్రుల్ని కానీ, భార్యా బిడ్డల్ని కానీ ఎంత బాగా చక్కగా చూసుకుంటాం. మనకి ఎందుకు స్త్రీల వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది? మనం ఎవరిని నష్టపెట్టం కదా అని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. అయితే అసలు కుంభరాశి వారికి స్త్రీల పాత్ర ఎంతవరకు ఉంటుంది? స్త్రీల వల్లే ఎందుకు తలకిందులు అవుతుందంటే, ఈ రోజులలో స్త్రీల పాత్ర చాలా ఎక్కువగా భావోద్వేగాలు మరియు కుటుంబ సంబంధాలు విషయాల్లో ప్రభావం చూపే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అనగా స్త్రీల యొక్క ఎప్పుడు కూడా వారి యొక్క ఆలోచనలు కానీ, వారి యొక్క ప్రేమాభిమానాలు కానీ, వాళ్ళ యొక్క భావోద్వేగాలు కానీ కుటుంబ సంబంధాల్లో కూడా చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఏదైనా చిన్న మాట అన్నా అమ్మటే ఇబ్బంది పడతాం, కోపగించుకోవటం, కొద్దిగా కొన్ని కొన్ని విషయాలు జరగడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఒక పురాతన పరిచయం, అంటే గతంలో ఎప్పుడో ఇంతకు ముందు పరిచయమైనటువంటి వారి విషయంలో కానీ, లేదా మీరు ఏదైనా తెలిసి తెలియక గతంలో ఏదో కొంతమంది మ్యారేజీ కాకముందో లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఏంటంటే కొంతమందికి కొంతమంది దగ్గర కొద్ది పరిచయాలు ఏర్పడుతుంటాయి, అనుకోని విధంగా కొన్ని సంబంధాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అది ఒకరు ఒకరికి తప్పు అనిపించవచ్చు, ఒకరికి రైట్ అనిపించవచ్చు. ఎందుకంటే ఒకరిని వీరే వీళ్ళని నమ్ముకొని ఉండేవారు కొంతమంది ఉంటారు.
తర్వాత వీరు నమ్ముకున్న తర్వాత అయిన వాళ్ళు వదిలేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీరిని రెండు పక్కలా చూసుకునేవాడు ఎప్పుడు మేధావే. ఎప్పుడు కూడా ఒకళ్ళని వదిలేసి ఇంకొకళ్ళని చూసుకునేవాడు ఎప్పుడు కూడా నా దృష్టిలో ఎదవ. అయితే వీరి యొక్క జాతక రేఖలో ఏంటంటే చూస్తే ప్రత్యేకంగా ఆ విషయాలు ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనకి గత పాత సంబంధాల నుంచి వచ్చిన సమస్యలు తలకిందులకు ఒక్కసారిగా మళ్ళీ పునఃప్రారంభం అవటం, మళ్ళీ అమ్మిటే అలాంటివి మళ్ళీ మన చేతిలోకి రావడం అనేది జరుగుతుంటాయి. ఇక మన కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో తల్లి లేదా భార్య లేదా సోదరి లేదా ఏదైనా ఒక ఆడబంధువు, వాళ్ళేంటంటే మనం వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా కానీ వాళ్ళ ద్వారా ఏదో ఒకటి మాటల తేడానో, లేకపోతే ఏదైనా బంధువుల ద్వారా ఒత్తిడి రావడమో, అలాంటి అవకాశాలు తలకిందులుగా అవుతుంటాయి ఒక్కొక్కసారి. మనం ఎంత బాగా చూసుకున్నా మనకు తెలియకుండానే ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అలాగా ఏదైనా ధన వ్యయానికి సంబంధించిన విషయాల్లో కూడా మహిళల ద్వారా అభిప్రాయాలు ఘర్షణలకు దారితీయొచ్చు. ఈ యొక్క ఘర్షణల దారుల వల్ల వీరికి తెలియకుండానే ఈ మగవాడి జీవితం తలకిందులవుతుంది వీళ్ళ వలన. వీరు తెలిసి తెలియక ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటారు. కానీ ఆ చిన్న చిన్న పొరపాట్లే వీడి నెత్తిన కుంపటిలాగా కూర్చొని వీడిని పూర్తిగా దెబ్బతీస్తూ ఉంటాయి. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే అసలు ముఖ్యంగా ఏంటంటే వీరి యొక్క జాతక రేఖలో గ్రహ శనిగ్రహ దోషాలు ఉండడం వలన, ఎందుకంటే వీరిపై కొద్ది రాహు ప్రభావం ఎక్కువగా ఉండటం వలన, గురువు అనుకూలం లేకపోవడం వలన ఈ కారణంగా భావోద్వేగాల స్థితిలో అసంతులనం వచ్చే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఏంటంటే ఎప్పుడూ కూడా ఏదైనా కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని నష్టాలు, కొన్ని కొన్ని సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ముఖ్యంగా స్త్రీల యొక్క పాత్ర ఎలా ఉంటుందంటే ఈ నెలలోనే ఒక ఒక ముఖ్యమైన స్త్రీ అంటే మనం ప్రేమించిన అమ్మాయి కావచ్చు, లేదా మన ఇంట్లో మన స్త్రీ మాతృమూర్తి కావచ్చు, లేదా మన స్నేహితురాలు కావచ్చు, లేదా మన భార్య మీ భార్య కావచ్చు. అలాగా వాళ్ళ ద్వారా అంతరంగికమైనటువంటి ఆలోచనలు ముగిసిపోవచ్చు. వాళ్ళ వాళ్ళు చెప్పే వారు చెప్పే మాటలు మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచకపోవచ్చు, లేదా కొంత గందరగోళానికి కూడా మారవచ్చు. అందువలన మీకు తలకిందుల అంశాలు కొద్దిగా ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే అనూహ్యమైన వాతావరణాలు, అనూహ్యమైన సంఘటనలు అనేది జరుగుతాయి. అదేంటంటే ఒక స్త్రీ ద్వారా వచ్చిన సమాచారానికి సరైన పద్ధతిలో అర్థం చేసుకోకపోతే అది మీ పేరుపై లేదా వ్యక్తిత్వంపై చిన్నతనపు వార్తలు రావడానికి దారితీస్తుంది. ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ స్త్రీ ఏమో మనకి మంచిగానే ఉంటుంది. కానీ చూసే జనాలు ఎలా ఉంటుందంటే ఆ స్త్రీ ఏదో మనల్ని ఇబ్బంది పెడుతుంది, మనమేదో ఆమెను ఇబ్బంది పెడుతున్నామని అపార్థం చేసుకొని మనకి వ్యక్తిత్వం కానీ మన యొక్క జీవితం కానీ చిన్న చూపు చూస్తుంటారు. అందరి ముందుర ఎదురయ్యే పరాభవం కొన్ని పని ప్రదేశంలో లేదా కుటుంబంలో ఒక స్త్రీ వ్యక్తి మీ అభిప్రాయాన్ని తిరస్కరించి మీ మనసును తక్కువగా చూపించే ప్రయత్నం చేయవచ్చు. అలాగే పాత పరిచయాల్లో కూడా ప్రభావం, పాత సంబంధాలు అలాగా అంటే ఎక్స్ ప్రేమ సంబంధాలు తిరిగి జీవితంలోకి రావచ్చు. ఇది మీ యొక్క ముందుకెళ్లే జీవితాన్ని లేదా మీ భార్య భర్తల యొక్క సంబంధాన్ని మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసి మీరు తెలియకుండానే మీ జీవితం తలకిందులైపోవటాన్ని కూడా అని అంటుంటారు. కాబట్టి దీని వలన మీరు ఈ యొక్క జీవితంలో మీకు ఏదైతే ఇబ్బందులు, సమస్యలు, చికాకులు ఏదైతే కనపడుతున్నాయో అలాంటి విషయాల్లో మీకు తలకిందులు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
దాని జాగ్రత్తలు ఏంటి, దాని సూచనలు ఏంటి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అసలు ముఖ్యంగా ఈ రోజుల్లో చాలా శాంతంగా వ్యవహరించడం, ఆత్మ నియంత్రణ అత్యంత ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి కూడా. అంటే అవగాహన మరియు సంయమనం. అంటే మాట్లాడే ప్రతి మాట చాలా సంయమనంగా పాటించాలి. అనవసరంగా ప్రతివాదానికి అస్సలు వెళ్ళకూడదు. ముఖ్యంగా కుంభరాశి వారు అలా వెళ్తే ఇబ్బందులే. రెండోది జాగ్రత్తలు ఏంటంటే స్పష్టతతో మాట్లాడడం అపార్థాలు తలకిందులు చేసే వార్తలకు దారితీయొచ్చు. అంటే మీరు ఏదైనా స్పష్టంగా మాట్లాడతారు, అలా మాట్లాడకండి. లేదా అలా మాట్లాడితేనే మీకు అపార్థాలు తలకిందులు చేసే వార్తలు తీసి దారితీయొచ్చు. అంటే స్పష్టంగా మాట్లాడితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనమాట. ఇక ఆర్థిక నిర్ణయాల్లో చాలా జాగ్రత్త. అంటే పెద్ద పెట్టుబడులు కొనుగోలు లేదా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే గత విషయాలు తిరిగి తెరవకండి. పాత స్త్రీలు కానీ తిరిగి రావడం వల్ల తాజా సంబంధాలు ప్రభావం ఉండవచ్చు మీ మీద. కానీ అలాంటి విషయాల్లో మీరు ఏదైనా కానీ మళ్ళీ ఏదైనా పాత స్త్రీలు తిరిగి రావడం, వారితో మళ్ళా స్నేహ బంధాలు పెట్టుకోవడము, లేదా కొన్ని కొన్ని బంధాలు పెట్టుకోవడం, ఇలాంటివి కూడా మీ యొక్క అనర్థానికి, మీ యొక్క జీవితం తలకిందులవడానికి ఇబ్బందులు పడవచ్చు. ఆల్రెడీ మీ గర్ల్ ఫ్రెండ్ ఉండవచ్చు, లేదా భార్య ఉండవచ్చు, లేదా మీ కుటుంబంలో ఏదైనా ఒక మంచి స్థితిలో ఉండవచ్చు, లేదా మీరు ఏదైనా శుభకార్యాల్లోకి వెళ్ళవచ్చు. అలాంటి విషయాలు కూడా కొద్దిగా తలకిందులయ్యే అవకాశాలు కూడా కొద్దిగా కనపడుతున్నాయి ఇలాంటి విషయంలో. కాబట్టి మీరు మీ విషయాలు చాలా గోప్యంగా ఉంచాలి. కొందరు స్త్రీలు మీ మీద వ్యక్తిగత విషయాలు ఇతరులపై పంచుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే మీ వ్యక్తిగత విషయాలు అయితే ఎవరికి బయటకైతే చెప్పుకోమాకండి. అలా చెప్పుకోవడం వల్ల కూడా మీకు సమస్యలు వస్తాయి. అందువలన మీకు ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి మీకు ఈ యొక్క మూడు రోజులు కూడా మీకు చూసుకున్నట్లయితే ఆర్థికంగా, అలాగే ధనపరంగా, కుటుంబ పరంగా కూడా మీకు ఏ ఏ రంగాల్లో ఈ మూడు రోజులు అనుకూలంగా ఉంటుంది, ఈ మూడు రంగాల్లో మీకు ఏ రోజు మంచిగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటిదాకా మీరు స్త్రీల వల్ల మీరు తలకిందులయ్యే విషయాలు ఏ విధంగా ఉన్నాయి, వారి వలన మీరు తలకిందులు అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి విషయం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మూడు రోజులు అనగా జూన్ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులు ఈ మూడు రోజులు కూడా మీకు ఏ ఏ పనులు చేయడం వల్ల మీకు శుభం కలుగుతుంది అనే విషయాన్ని కూడా ఒక నాలుగు ముక్కల్లో చెప్పుకుందాం. మనం చూసుకుంటే కుంభరాశి వారికి జూన్ నెలలో పద్దెనిమిదో తారీఖు అనగా బుధవారం వీరి యొక్క జీవితంలో వీరికి చిన్నగా ఈరోజు ఆర్థిక ఆదాయం అయితే కొంచెం ఉంటుంది. కానీ కొంచెం పెద్ద ఖర్చులు రావచ్చు. ఈరోజు డబ్బు ఎవరికైనా అప్పుగా అయితే అస్సలు ఇవ్వకండి. అలాగే ఈరోజు ఆరోగ్యపరంగా చూసుకుంటే మానసిక ఒత్తిడి మరియు నిద్రలేమి సమస్యలు, కొంచెం బొజ్జలో గందరగోళంగా ఉండే అవకాశాలు కొంచెం ఉన్నాయి. కాబట్టి ఈరోజు కొంచెం ఆరోగ్యంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. ఇక కుటుంబ విషయాల్లో కనుక మనం చూసుకుంటే మాటలలో చిన్న మాటాభిప్రాయాలు లేదా కొన్ని కొన్ని ఇబ్బందులు జరగవచ్చు. కానీ కొంచెం మీరు వాదనలు తగ్గించుకొని కొంచెం ప్రశాంతంగా ఉంటే మీకు కొంచెం అవగాహన అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. ఈరోజు భార్యాభర్తల సంబంధంలో అవగాహన లోపం వలన విభేదాలు అయితే మీకు తలెత్తవచ్చు బుధవారం.
అయితే ఈరోజు మీరు కొంచెం బాధ్యతగా వ్యవహరిస్తే మీకు ఆ యొక్క సమస్యలు కూడా పూర్తిగా కొంచెం తగ్గుతాయి. ఇక కోర్టు విషయాల్లోకి వస్తే ఒక నిర్ణయం నిష్పత్తిలోకి రాకపోవచ్చు. కొంచెం సమయం అనుకూలంగా అయితే లేదు మీకు ఈరోజు. కాబట్టి కొద్దిగా సమయం వేచి చూడాలి. ధనపరంగా ఈరోజు కొంచెం బాగా ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయండి. ఈరోజు కొంచెం ఎక్కువగా ధన ఖర్చులు ఎక్కువ పెట్టద్దు, నిర్లక్ష్యం కూడా చేయొద్దు మీరు. అలా చేస్తే ఇబ్బందులే. ఇంకా ప్రాపర్టీ వ్యవహారాల్లో కూడా ఆలస్యం జరుగుతుంది. చెడు సమాచారం కూడా రావచ్చు. ఇక ఈ రోజైతే కొంచెం సాధారణ స్థితి ఉంటుంది. కొంచెం శాంతంగా ఉండండి. ఏ తొందర ఏ తొందర నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు. ఇక జూన్ పంతొమ్మిదవ తారీఖున గురువారం మనం చూసుకున్నట్లయితే ఈ రోజు వీరికి ఒక ఆకస్మిక అవకాశం వలన లాభం, కానీ చిన్నది, జాగ్రత్తగా వినియోగించాలి. మరి ఆరోగ్యంలో మెన్న మెడ, వెన్ను, కండరాల సమస్యలు కూడా కొద్దిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే చిన్న చిన్న విషయాలపై భావోద్వేగాలు, మౌనమే శ్రేష్టం. ఇక భార్యాభర్తల సంబంధాల్లో చూసుకుంటే చిన్న అపార్థాలు నివారించుకోగలిగితే ఈరోజు చాలా మంచి దినంగా ఉంటుంది. ఒప్పందం లేదా సంభాషణలకి కొంచెం అనుకూలంగా నడుస్తుంది. ఇక కోర్టు విషయాల్లో ఒక వాదన పరిష్కారం కోసం అవకాశం ఉన్న రోజు. ఇక ధనపరంగా చూసుకుంటే ఈరోజు కొంచెం స్థిరంగా ఉంటుంది. వృధా ఖర్చులకే జాగ్రత్త. ఇక భూముల విషయాలకు వస్తే మాటల పరంగా ఒక ఒప్పందం చర్చ జరగవచ్చు. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండగలిగితే కొంత అనుకూలంగా మధ్య దృష్టిగా నిలబడవచ్చు. ఇక జూన్ ఇరవై శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు ఈరోజు కనుక మనం చూసుకుంటే లాభదాయకమైన రోజు. ఒక మంచి ఆఫీస్ ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈరోజు కొంచెం ఆరోగ్యంలో మానసిక ప్రశాంతతగా ఉంటుంది. శారీరకంగా చాలా ఆనందంగా ఉంటారు. శరీరంలో కూడా ఉల్లాసం పెరుగుతుంది. అలాగే ఈరోజు కొంచెం కుటుంబంలో సంయమనంగా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ పరంగా ఎటువంటి గొడవలు, ఇబ్బందులు, సమస్యలు అయితే రావు. ఇబ్బందులు పెట్టే వాటికి కూడా మీరు వెళ్ళరు. ఇక భార్యాభర్తల విషయంలో చూసుకుంటే ప్రేమతో మాట్లాడి గొప్ప అనుబంధం ఏర్పడుతుంది. కాకపోతే ఈరోజు కొంచెం ఏదైనా బయటకు తీసుకువెళ్ళి కొద్దిగా భార్య పిల్లల భర్తలకి కొంచెం ఏదైనా చూసుకోవడం వల్ల మంచిది. ఇక ఈరోజు కోర్టు విషయాలకు వస్తే ఈరోజు దా దాఖలాలు చేయడం లేదా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఖచ్చితంగా ఈరోజు కొద్దిగా విజయం సాధించే అవకాశాలు కూడా కొంచెం బలంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఈరోజు ధనపరంగా చూసుకుంటే జూన్ ఇరవయో తారీఖున శుక్రవారం ఈరోజు కొత్త ఆదాయాలు లభించవచ్చు. ఎవరికి డబ్బు ఇచ్చే ముందు కొద్దిగా పత్రాలు పరిశీలించాలి. ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకునే ముందు కూడా ఒకటికి పది సార్లు తెల్ల పేపర్ల మీద సంతకాలు పెట్టేటప్పుడు చూసుకోవాలి. తెల్ల పేపర్ల మీద అసలు సంతకాలు పెట్టకపోవడమే మంచిది. ఇక ఈరోజు భూముల విషయాలు అయితే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీరు అనుకున్న దాంట్లో ఈరోజు భూమికి సంబంధించిన దినం కొనుగోలు కానీ లేదా అమ్మకాల్లో కానీ రియల్ ఎస్టేట్లో కూడా మంచి విషయాలకు ఈరోజు ప్రతి అనుకూలంగా ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే ఈరోజు శుక్రవారం మంచి శుభదినంగా ఉంటుంది. ప్రారంభాలకు కానీ నిర్ణయాలకు కానీ ఇది చాలా అనుకూలమైన రోజు. ఇక ఫైనల్గా మనం చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా మనకి ఇరవయో తారీఖు శుక్రవారం అనేక రంగాల్లో అనుకూలతలు ఉంటుంది కాబట్టి ముఖ్యమైన పనులు అయితే ఈ రోజు ప్లాన్ చేయడం మీరైతే చాలా మంచిది. అలాగే మీరు ఏదైనా కానీ చిన్న చిన్న సమస్యలు, చికాకులు, ఇబ్బందులు ఏదైనా ఉన్నట్లుగా అయితే ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే చాముండేశ్వరి అమ్మవారి దర్శనం లేదా ఫోటో ముందు దీపం వెలిగించడం మీకు చాలా మంచిగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున తెల్ల వస్త్రధారణ చేయడం మంచిది. అలాగే ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని రోజుకి పదకొండు సార్లు మీరు పఠించడం వలన ఈ మూడు రోజులు కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది, మంచి జరుగుతుంది. శుభం.